నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాదపద్మములకు శిరస్సు చాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాధావళిలో ముప్పై ఐదవ నామం గురించి తెలుసుకుందామండి. ఈ నామం ఓం ప్రభవే నమః అన్న నామం గురించి శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు ఇచ్చిన వివరణ. ఈ కథకి వారు సర్వశక్తిమంతుడు అని నామకరణం చేశారు. మరి కథలోకి ప్రవేశిద్దామండి. శూరుడు యదువంశంలో జన్మించిన ఒక సామంతరాజు అయిన మారీషను వివాహమాడాడు. ఆ దంపతులకు పది మంది కుమారులు, ఐదుగురు కుమార్తెలు జన్మించారు. కుమారుల్లో పెద్దవాడు వసుదేవుడు. శ్రీమన్నారాయణుని చేత జనకునిగా ఎన్నుకోబడడానికి నోచుకున్న మహాభాగ్యశాలి ఆయన. శ్రీమన్నారాయణుడు భూమి మీద కృష్ణుని అవతారం ధరించినప్పుడు ఆయనకు ఈ వసుదేవుడే తండ్రి. వసుదేవుని ఐదుగురు సోదరీమణులలో పృథ అందరికంటే పెద్దది. ఆమెను తండ్రి తనకు ప్రాణస్నేహితుడైన కుంతిభోజునికి దత్తతగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఆమె కుంతి అయింది. మహాభారత వీరులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు ఆ కుంతి కుమారులే. ఆ విధంగా వారు కృష్ణ భగవానునికి స్వయాన మేనత్త కుమారులు. కృష్ణుని మేనత్తల్లో రెండవ ఆమె శృతదేవ. ఆమెను వృద్ధధర్ముడు అనే రాజుకిచ్చి వివాహం చేశారు. ఆమెకు పుట్టిన కొడుకే దంతవక్త్రుడు. అంతకుముందు ఒక జన్మలో హిరణ్యాక్షుడిగా పుట్టి వరాహపురుషుని చేత, మరో జన్మలో కుంభకర్ణుడై జన్మించి శ్రీరామచంద్రుని చేత సంహరింపబడి ఈ మూడవ జన్మలో అతడు దంతవక్త్రుడిగా జన్మించాడు. కృష్ణుని మూడవ మేనత్త శృతకీర్తి కేకయరాజును వివాహమాడి ఆమె ఐదుగురు కుమారులను కన్నది. నాల్గవ మేనత్త రాజాదిదేవి అవంతిరాజును పెండ్లాడి ఇద్దరు కుమారులను కనింది. కృష్ణుని ఆఖరి మేనత్త శృతశ్రవ చేదిరాజు ధర్మఘోషునికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులకు పుట్టిన కొడుకే శిశుపాలుడు. ఆ విధంగా కృష్ణునికి మేనత్త కొడుకులు మొత్తం పన్నెండు మంది. ఈ పన్నెండుగురిలోనూ శిశుపాల దంతవక్త్రులు చాలా స్నేహంగా ఉండేవారు. వాళ్ళ మధ్య మూడు సమాన ధర్మాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళిద్దరూ కృష్ణునికి మేనత్త కొడుకులే. రెండు, వరుసగా మూడవ జన్మలో కూడా వాళ్ళిద్దరూ మళ్లీ అన్నదమ్ములై పుట్టారు. మూడు, ఇద్దరికీ కృష్ణుడంటే తీవ్రమైన ద్వేషం, పగ. అవును, శిశుపాలుడే వెనుకటి జన్మలో హిరణ్యకశిపుడుగాను రావణుడుగాను జన్మించాడు. శిశుపాల దంతవక్త్రులు ఈ జన్మలో కూడా మళ్లీ మూడవసారి సోదరులై జన్మించారు. శ్రీమన్నారాయణుని కార్య వైకుంఠంలో ద్వారపాలకులైన జయ విజయులే ఆ విధంగా మూడు జన్మలు ఎత్తినట్లు పాఠకులు వినే ఉంటారు. కార్య వైకుంఠం అనేది కేవలం వైకుంఠానికి స్థూలమైన ప్రతిరూపం. కేవల వైకుంఠం సృష్టి లయలకు లోబడిన ఈ సంసార మండలానికి అతీతమైనది. ముక్తులైన వారికి మాత్రమే దానిలోకి ప్రవేశం. కార్యవైకుంఠం సంసార మండలంలోనిది. అదే దివ్యులైన సనక సనందన శివ బ్రహ్మ నారదాదులకు అందుబాటులో ఉండేది. ఒకప్పుడు సనక సనందనాదులు కార్యవైకుంఠానికి వచ్చారు. ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డగించి అవమానపరిచారు. ఆ ఋషులకు ఆగ్రహం కలిగి భూలోకంలో శ్రీమన్నారాయణునికి విరోధులుగా మూడు జన్మలు ఎత్తవలసిందిగా వారిని శపించారు. జయ విజయులు తమ అపచారం గుర్తించి దయచూపమని వారిని వేడుకున్నారు. అప్పుడు ఆ ఋషులు భగవంతుని అనుగ్రహంతో ఆ మూడు జన్మల్లోనూ స్వామి చేతనే సంహరింపబడగలరని, మూడవ జన్మ అనంతరం ముక్తి పొంది కేవల వైకుంఠాన్ని వారు అందుకోగలరని ఆనతిచ్చారు. అందువల్ల ఆ ఇరువురు మూడు జన్మల అనంతరం నిత్యసూరులు కావడం తప్పదు. శిశుపాలుని శిశుపాలుని జన్మ అదే భూలోకంలో అతని ఆఖరి జన్మ అయినందువల్ల భలే విచిత్రంగా జరిగింది. అతడు ముక్తి సాధించిన కథ కూడా రసవత్తరమైనది. పుట్టినప్పుడు అతడు మూడు కళ్లతోనూ నాలుగు చేతులతోనూ పుట్టాడు. అప్పటికే శ్రీమన్నారాయణుడు నాలుగు బాహువులతో శ్రీకృష్ణుడుగా అవతరించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన మేనత్త కుమారుడైన శిశుపాలుడు కూడా నాలుగు బాహువులతోనూ మూడు కళ్లతోనూ జన్మించాడు. నాలుగు బాహువులు శ్రీమన్నారాయణుని అంశను సూచిస్తే మూడు కళ్ళు శివుని అంశను సూచిస్తాయి. శిశుపాలుని తల్లి శృతశ్రవ తన అన్న భార్య కేవలం శ్రీమన్నారాయణుని అంశగల శిశువునే ప్రసవించగా, తాను శివకేశవుల ఇద్దరి అంశలతోనూ కూడిన శిశువును ప్రసవించాలని ఎంతో సంబరపడింది, మురిసిపోయింది. కాని ఒక రోజున అశరీరవాణి సునీతుడు, అదే శిశుపాలునికి పుట్టినప్పుడు పెట్టిన పేరు, ఎవరి స్పర్శ వల్ల తన రెండు అదనపు బాహువులు అదనపు కంటిని కోల్పోతాడో అతని చేతిలోనే వీడు మరణిస్తాడు అని ప్రకటించింది. ఆ ప్రకటన వల్ల రాజాంతపురాన్ని ఒక్కసారిగా విషాదం ఆవతరి ఆవహించింది. ఆ తరువాత ఎవ్వరూ ఆ శిశువును తాకడానికి భయపడసాగారు. తాము తాకితే అతని అదనపు చేతలు మాయమవుతాయేమో, చేదిరాజు ఆగ్రహానికి గురి కావలసి వస్తుందేమో అని వారు భయపడసాగారు. ఆ రోజుల్లోనే ఒకనాడు శ్రీకృష్ణ భగవానుడు, బలరాముడు తమ మేనత్తను సందర్శించడానికి వచ్చారు. రాజాంతపురంలో విషాదం, అనుమానం వ్యాపించి ఉండడం చూసి వారు ఆశ్చర్యపోయారు. కృష్ణుడు అంతఃపురం ప్రవేశించగానే చేసిన మొదటి పని తిన్నగా పురిటింట్లోకి వెళ్లి ఉయ్యాల తొట్టిలో ఉన్న మేనత్త కొడుకును ముద్దాడేందుకు తన చేతుల్లోకి తీసుకోవడం. కాని ఆశ్చర్యంగా ఆయన శిశువును తన చేతుల్లోకి తీసుకోగానే వాని అదనపు బాహువులు, అదనపు కన్ను మటుమాయం అయిపోయాయి. అంతకుముందు అవి అక్కడ ఉన్న గుర్తు కూడా కనిపించకుండా పోయింది. అప్పుడు అందరూ పిల్లల్లాగే తన బిడ్డ కూడా సహజంగా రెండు చేతులతోనూ రెండు కళ్లతోనూ అందంగా మారాడు కదా అని మొదట శృతశ్రవ ఆనందపడింది. కానీ అంతలో ఆమెకు అశరీరవాణి మాటలు గుర్తుకొచ్చాయి. తన చిన్నారి కొడుకు తన స్వంత మేనల్లుడి చేతుల్లోనే ఒకనాడు మృత్యువాత పడబోతున్నాడనే యథార్థం ఆమెను భయకంపితను చేసింది. తన కొడుకును ఎలాగైనా కాపాడమని ఆమె కృష్ణుణ్ణి వేడుకుంది. ఏరా నాయనా, ఎంత కాదన్నా వీడు నీకు మేనత్త కొడుకు గదా, నువ్వే వీడికి చేజేతులారా చంపుతావా? ఎందుకో ఈ మాట నేను నమ్మలేకపోతున్నాను అంది. ఆమె మాటలను కృష్ణుడు నిరత్రుడై కొంతసేపు మౌనంగా ఉన్నాడు. చివరికి ఇలా అన్నాడు, అత్తా, ముందు ముందు ఏది ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాని నీకు నేను ఒక మాట ఇస్తున్నాను. ఇతని విషయంలో నేను చాలా ఓర్పుతో నిగ్రహంతో ప్రవర్తిస్తాను. వాడి తప్పులు మన్నిస్తాను. నూరు దూషణల వరకు సహిస్తాను. ఆ చిన్నారి బావ మంచిగానే ప్రవర్తిస్తాడని, నా ఓర్పును పరీక్షించడని ఆశిద్దాం. వంద తప్పుల దాకా అతన్ని నేను క్షమిస్తానత్తా. ఈ వాగ్దానంతో నీవు తృప్తి పడతావనుకుంటాను. శృతశ్రవ చాలా సంతోషపడింది. ఏ తల్లి అయినా ఎదురుగా ఉయ్యాల తొట్టిలో ఉన్న చిన్న చిన్నారి శిశువు ముందు ముందు పరమ దుష్టుడుగాను క్రూరుడుగాను పరిణమించబోతాడని కలలో కూడా ఊహించలేదు కదా. ప్రేమతో కూడిన తన పెంపకంతో అతడు సజ్జనుడుగానే రూపొందించగలడని ఆమె ఆశించింది. అయినా అశరీరవాడి మాటలు ఆమె చెవులలో గింగురుమంటూనే ఉన్నాయి. కాలం గడిచిన కొద్దీ శిశుపాలుని గూర్చిన ఆమె భయాలన్నీ నిజమయ్యాయి.
నిరంతరం అతడు కృష్ణుణ్ణి అవమానపరచడానికి, అతని న్యూనత ఆపాదించడానికి పన్నాగాలు పన్నసాగాడు. అయినా కృష్ణ భగవానుడు తన మేనత్తకు బాధ కలిగించే ఎలాంటి చర్యలను తీసుకోకుండా నిగ్రహం ప్రదర్శించాడు. కానీ శాస్త్రం చెప్పినట్లు విధి బలీయం కదా. వినాశకాలం దాపురించిన మానవుడికి సహజ సిద్ధమైన వివేకం నశిస్తుంది. శిశుపాలుడి విషయంలో సరిగ్గా అదే జరిగింది. యుధిష్ఠిరుడు చేసే రాజసూయ యాగపు కొలువు కూటమికి మహనీయులెందరో వచ్చారు. మహాజ్ఞానులు, మహావీరులు ఎందరో వారిలో ఉన్నారు. యుధిష్ఠిరుని మేనమామ కొడుకైన శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆ సభకు వేంచేశాడు. విజ్ఞుల సలహా ప్రకారం కృష్ణుడే అన్ని విధాల అగ్ర పూజకు తగినవాడని పాండవులు నిర్ణయించారు. ఆ సంఘటన శిశుపాలుణ్ణి ఆగ్రహావేశ వివశుణ్ణి చేసింది. అక్కడ సమావేశమైన మహారాజులందరికీ అంతకంటే అవమానం మరొకటి ఉండబోదని అతడు ప్రకటించాడు. అతనిలో వివేకం, విజ్ఞత పూర్తిగా నశించిపోయాయి. గతంలో కృష్ణుడు చేసిన చర్యలన్నిటినీ విరుద్ధంగా వ్యాఖ్యానిస్తూ దూషణ పరంపర కృష్ణ భగవానునికి కొంత ఆగ్రహం కలిగించినా దానిని ఏమాత్రం ఆయన పైకి ప్రకటించలేదు. మధురమైన దరహాసంతో అతని దూషణలను ఆయన గణింపసాగాడు. కృష్ణుణ్ణి ఆ విధంగా నిందించడం భీముడు సహించలేకపోయాడు. శిశుపాలునికి బుద్ధి చెప్పడానికి ముందుకొచ్చాడు. కానీ భీష్ముడు అతన్ని వారించి ఓర్పు వహించమని అతన్ని హెచ్చరించాడు. శిశుపాలునికి వినిపించేటంత ఉచ్చైశ్వరంతో శిశుపాలుడు భగవానుని ఉద్దేశించి చేసే నూరు దూషణలు పూర్తి కాగానే భగవానుడే అతనికి తగిన శాస్తి చేయగలడని భీష్మ పితామహుడు అన్నాడు. కానీ శిశుపాలుడు భూతం ఆవహించిన వ్యక్తిలాగా శ్రీకృష్ణుణ్ణి దూషిస్తూ చేసే తన ప్రసంగాన్ని అలాగే కొనసాగించాడు. అంతమంది మహాజ్ఞానులు, మహావీరులు కిక్కురు మనకుండా తన ప్రసంగాన్ని వింటూ ఉండడంతో తానేదో అధికుడనైపోయాననుకున్నాడు. కృష్ణుని మీద విషం కక్కుతూ ప్రసంగిస్తున్నాడు. అగ్రపూజకు కృష్ణుణ్ణి వరించడానికి ముందు పాండవులు శిశుపాలుణ్ణి అందుకు వరించి ఉండడం అగ్నికి ఆజ్యాన్ని చేర్చినట్లు అయింది. అతని క్రోధానలాన్ని మరింత రెచ్చగొట్టింది. నూరు అని శ్రీకృష్ణ భగ భగవానుడు తన లెక్క పూర్తి చేశాడు. ఇక శిశుపాలుణ్ణి ఆగమన్నట్లు చెయ్యి పైకెత్తి ఇట్లా అన్నాడు: ఈ సభలో సమావిష్ణులై ఉన్న మహానీయులారా, మహావీరులారా, ఇంతవరకు శిశుపాలుడు చేసిన దూషణలను మీరందరూ విన్నారు కదా. ఇతడు తన మృత్యువును తానే చేజేతులా ఆహ్వానించుకున్నాడని మీరందరూ అంగీ అంగీకరిస్తారనుకుంటున్నాను. క్షమింపరాని అతని దూషణలను ఎంతవరకు ఓర్పుగా నేను సహించాను. అతని తల్లికి నేను చేసిన వాగ్దానం నెరవేర్చుకున్నాను. కానీ ఇంకా ఇతనికి బుద్ధి చెప్పక తప్పదు. ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలుడు చేసిన దుష్కృతాలను ఇలా ఏకరువు పెట్టాడు. నరకాసుర వధ సందర్భంలో ఈ శిశుపాలుడు కంస వధానంతరం నేను గద్దె ఎక్కించిన నా మాతామహుడు ఉగ్రసేనుని కారాగారంలో బంధించాడు. మా తండ్రి మా తండ్రి వసుదేవుడు చేసిన అశ్వమేధ యాగంలో యాగాశ్వాన్ని ఈ శిశుపాలుడు దాచిపెట్టాడు. వసుదేవుడు తనకు స్వయానా మేనమామ అయినా అతను ఆలోచించలేదు. తన పినతండ్రి బబ్రువు భార్య అయిన తన పినతల్లికే అవమానించడానికి వెనుకాడలేదు. నన్ను వివాహమాడగోరిన రుక్మిణిని అపహరించడానికై అతడు చేసిన ప్రయత్నం మీకందరికీ తెలిసిందే కదా. నిజానికి వీటిలో ఏ ఒక్క నేరానికైనా ఇతడు మరణదండకు అర్హుడు. కానీ నేను నా మేనత్తకిచ్చిన వరం వల్ల ఇంతవరకు ఓపిక పట్టాను. కానీ ఈనాడు అతడు నూరు తప్పులు పూర్తి చేసి నా ఓర్పును పూర్తిగా పరీక్షించాడు. ఇంకా అతనికి మరణదండన తప్పదు. అలా అంటూ ఉన్న క్షణంలోనే కృష్ణుని చేతిలోకి సుదర్శన చక్రం హుటాహుటి పోయి శిశుపాలుని శిరస్సును ఖండించింది. మొండెమును నేల కొరిగి రక్తం వరదలు కట్టింది. శిశుపాలుని శవం నుంచి తేజోగోళం బయటికి వచ్చి శ్రీకృష్ణ భగవానుని పాదార విందాలలో ఐక్యమైంది. శిశుపాలుడు మోక్షం పొందాడు. భక్తి మార్గం వల్ల, అర్చిరాది మార్గం వల్ల మాత్రమే పొందగలిగిన కేవలం వైకుంఠాన్ని ఆ విధంగా అవలీలగా శ్రీకృష్ణ భగవానుడు శిశుపాలునికి అనుగ్రహించాడు. మానవుడుగా జన్మించి ఉన్న సమయంలో కూడా శ్రీమన్నారాయణుడు సర్వ నిబంధనలను అతిక్రమించి శిశుపాలునికి కేవల వైకుంఠాన్ని అనుగ్రహించగలిగారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ స్వామి తన శక్తిని ప్రదర్శించగలడన్నమాట. మానవ రూపం ధరించి ఉన్నప్పుడు కూడా అట్టి శక్తిని ప్రదర్శించడమే ఇందుకు నిదర్శనం. అందుకే ఆయన ప్రభువు, సర్వశక్తిమంతుడు. నిరుక్తి ప్రభు నామాన్ని ఈ విధంగా నిర్వచిస్తోంది.
బ్రహ్మదీనాం చ సర్వేషాం భోగ మోక్ష సమర్పణే సమర్థ ప్రభురిత్యుక్త సర్వేష్ట ఫలదో మమః. స్వామి, సర్వశక్తిమంతుడనే ఈ నామాన్ని జపించినందువల్ల ఆయన ఏ రూపంలో ఉన్నా ఈ లోకంలో మనకు సర్వాభీష్టాలను సమకూరుస్తూ మరణానంతరం మోక్షం ప్రసాదించడం తథ్యం. అందుచేత రండి భగవద్బంధువులారా, మనమందరము కూడా ఓం ప్రభవే నమః అని జపిద్దాం. రండి, అందరూ రండి. ఓం ప్రభవే నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ.